Hi yes Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు అతి త్వరలోనే రాబోతుందండి. ఈసారి మనకు గతంలో మాదిరి కాకుండా టెట్ మరియు డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్ని వేరువేరుగా ఉంటాయి. యాక్చువల్లీ ఎవ్రీ ఇయర్ మనకు 2 టైమ్స్ అనేది టెట్ని అయితే నిర్వహించాలి. అయితే వివిధ కారణాల వల్ల ఇవన్నీ కూడా మనకు వాయిదా పడ్డాయి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన మేరకు ఎవ్రీ ఇయర్ జనవరి 1న మనకు ఉద్యోగ భర్తీకి సంబంధించిన క్యాలెండర్ అయితే రిలీజ్ అవ్వాలి. అయితే వివిధ కారణాల వల్ల అవి మనకు పోస్ట్ పోన్ అనేది అయిపోయాయి. ఎలక్షన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఆ తర్వాత మనకు కరోనా లాక్డౌన్, సో ఇవంతా కూడా మనకు మనం ఊహించని పరిణామాలు అని చెప్పుకోవాలి. బట్ ఏంటంటే తప్పకుండా ఇవి మనకు పరిస్థితులన్నీ చక్కగా దిద్దిన తర్వాత నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా చాలా సంతోషించదగ్గ పరిణామాలు అయితే ఉంటాయి. ఎందుకంటే మనకి ఇంతవరకు కూడా వచ్చిన ఈ లాక్డౌన్ సమయం అనేది ఎవరైతే ఫోకస్డ్గా వారి యొక్క గోల్స్ కోసం శ్రమిస్తున్నారో వీరందరికీ కూడా మంచి అవకాశం అయితే ఇచ్చింది, బాగా ప్రిపరేషన్ అయితే అయ్యేందుకు. సో తప్పకుండా ఈ యొక్క లాక్డౌన్ని కంప్లీట్ అయిన తర్వాత మీరు చాలా మంచి వార్తలు అయితే వింటారు ఈ యొక్క ఉద్యోగాల భర్తీకి సంబంధించి. ఓకేనా? వెంట వెంటనే ఈ యొక్క నోటిఫికేషన్స్ అన్నీ కూడా మ్యాక్సిమం రిలీజ్ అయ్యే అవకాశం ఉంటాయి. కేవలం డిఎస్సి గురించి చెప్పట్లేదు, మ్యాక్సిమం మీరు అన్ని ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. ప్రజెంట్ మనకు డిఎస్సి సంబంధించి మనకు ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే అతి త్వరలోనే ఈ యొక్క నోటిఫికేషన్ అయితే వస్తుంది. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టడానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంసిద్ధులైతే అయిపోయారు. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. తల్లిదండ్రుల నుంచి మనకు అన్ని జిల్లాల వారీగా కూడా సమాచారం అయితే సేకరించడం జరిగింది. అన్ని గవర్నమెంట్ స్కూల్లో కూడా తల్లిదండ్రులు ఆంగ్ల మాధ్యమాన్ని ప్రవేశపెట్టమని చెప్పి చూపిస్తున్నారు. అందులో తెలుగు కూడా ఒక ఖచ్చితమైన సబ్జెక్ట్గా అయితే ఉంటుంది. ఇందులో ఎటువంటి సందేహం అయితే అక్కర్లేదు. అందువల్ల ఆ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ని బోధించాలి అంటే ఆ నైపుణ్యాలు కలిగిన ఉపాధ్యాయుడు అనేది ఉండాలి. అందువల్ల డిఎస్సి అనేది పక్కగా మనకు నిర్వహణ అయితే ఉంటుంది. ఇది వాస్తవం. ఓకేనా? అందువల్ల ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ అయితే అవ్వాలి. గతంలో మాదిరిగా మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించినట్లయితే ఎంత మాత్రం సక్సెస్ అవ్వలేరు. ఎందుకంటే ఏటా మనకు దీనికి సంబంధించిన పోటీ పెరుగుతుంది. హెచ్జిటి వేకెన్సీస్కి గతంలో మనకు చూసినట్లయితే ఓన్లీ డిఈడి వరకే అవకాశం ఉంది. కానీ మళ్ళీ ఇప్పుడు ఏమైంది, 2018 డిఎస్సిలో మనం అసలు ఊహించలేని ఒక అనుభవం మనకు వచ్చింది. బీఈడి వరకు కూడా మళ్ళీ ఈ యొక్క గతంలో ఎప్పుడో ఉండింది, మళ్ళీ అది పోస్ట్ పోన్ అయ్యి ఇప్పుడు మనకు ఈ యొక్క బీఈడి వారికి హెచ్జిటి పోస్టులకి అవకాశం ఇస్తారు. చాలా టఫ్గా ఉంటుంది కాంపిటీషన్ అనేది. ఓకేనా? సో అందువల్ల ఏంటంటే మీరు ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేసిన తప్ప ఇందులో సక్సెస్ అయితే అవ్వలేరు. కాబట్టి ఇప్పుడు నోటిఫికేషన్ అనేది ఎప్పుడు వస్తుంది అనే ఆలోచనలు అయితే అక్కర్లేదు. మ్యాక్సిమం మీరైతే ఈ యొక్క ఇయర్లోనే సువార్త అయితే అంటారు. మ్యాక్సిమం ఈ యొక్క వేకెన్సీ కూడా మనకు చాలా ఎక్కువగానే ఉండేందుకు అవకాశం అయితే ఉంది.
పోటీ అనేది మనకు ఉంది కాబట్టి మనం ఎంత బాగా ప్రిపరేషన్ అయితే అంత మంచిది అనమాట. ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఇంకా బెటర్. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సమాచారం అయితే ఉంది. వేకెన్సీ గురించి అంతేకాకుండా నోటిఫికేషన్ గురించి మీరైతే ఎక్కువగా ఆలోచన చేయకండి, పక్కాగా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు ఇప్పటిలాగే ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. ఎందుకంటే గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు డేట్తో సంబంధం లేకుండా అలాగ నిరంతరం ప్రాక్టీస్ అనేది చేస్తూనే ఉంటారు. అలాంటిదే ఇది కూడా. మనకు డిఎస్సి అంటే అంత ఆషామాషి విషయం కాదు, ఎవరికో లక్ ఉన్నోడికో ఒకసారి వస్తుంది అంతే. కానీ హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేసిన వాడికి మాత్రమే ఈ యొక్క ఉపాధ్యాయ వృత్తి అనేది మనకు వాల్యూ తెలుస్తుంది, సక్సెస్ అనేది సాధించేందుకు ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. అందువల్ల మీరు నిరంతరం ప్రాక్టీస్ అనేది చేయండి. రేపు మీరు ఇంగ్లీష్లో ఈ బోధన అనేది సాగించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అందువల్ల ఏంటంటే పక్కాగా మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఆశయం పెట్టుకున్నారో ఆ యొక్క ఆశయం దృష్ట్యా మనకి అన్ని ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్కి ఆమోదం అయితే ఉంది కాబట్టి మరి ఇన్ని ప్రభుత్వ పాఠశాలలో మనం సక్సెస్ అనేది చూపించాలంటే పక్కాగా మనం ఈ నైపుణ్యాన్ని అన్నింటినీ కూడా సాధించాలి. ఓకేనా? బాగా ప్రిపరేషన్ అవ్వండి. Okay, thank you.